పేరు తులా సంజీవరావు, కరీంనగర్ డిస్టిక్.
ఏ సమస్య మీద వచ్చినావు?
ఆర్టీసీలో నేను రెండు వేల పదిహేనులో సర్టిఫికేట్ ఉందని నన్ను రిమూవ్ చేశారు. రిమూవ్ చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళాను, హైకోర్టుకు. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఇరవై రెండుకి ఇచ్చింది. ఇస్తే దాన్ని ఇరవై ఏడున ఎండీకి ఇచ్చిన, ఇరవై ఆరున ఇరవై ఏడున అక్కడ కరీంనగర్ కలెక్టర్ వర్క్షాప్కి ఇచ్చిన. కానీ ఇంతవరకు ఎవరు ఎస్ఎల్ఓ కూడా ఇచ్చిన పంపిన, ఇంతవరకు ఎవరు ఇస్తలేరు. ఏదంటే ఆగు ఆగు అని అంటుండ్రు.
ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఏం కోరుకుంటున్నావు?
నౌకరీ కావాలి, పైసలు కావాలి, పైసలు వచ్చేట్టున్నాయి.
మరి లోపల ఏమన్నారు?
లోపల ఏమన్నా వాళ్ళు తీసుకున్నారు అంతే పంపుతామంటారు.
అంటే ఫస్ట్ టైం వచ్చినావా ఇది? మళ్ళా ఫస్ట్ టైం వచ్చినావా?
ఫస్ట్ టైం
ఇంతకుముందుకు ఎప్పుడు రాలే?
ఎప్పుడు రాలే.
మరి ఏమంటారు లోపల? చేస్తా అంటారా?
వాళ్ళు నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, పంపుతాం అని మెసేజ్ చేస్తామన్నారు, అంతే. రిసిప్ట్ కూడా ఇవ్వలే, ఏమి ఇవ్వలే.
ఏమి ఇయ్యలే. మరి ఐదా నమ్మకం ఉన్నా?
నమ్మకం నమ్మకం ఎక్కడ నమ్మకం? వారు రిసిప్ట్ ఇస్తేనే నమ్మకం ఉండు కొంచెం, రిసిప్ట్ ఏది ఇవ్వలే.
ఏది లేదంటావు.
నా పేరు నిట్టూరు మైసయ్య, మాది పెద్దపల్లి జిల్లా, సుంతాన గ్రామం. మేము హెల్త్ డిపార్ట్మెంట్లో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుండి కాంటింజెంట్ వర్కర్గా పనిచేస్తున్నాం. డెబ్బై ఐదు రూపాయల నుండి చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు. మేము చేసేసి ముసలి అవుతున్నాం కాబట్టి మేము మేము గవర్నమెంట్ ఏం కోరుతున్నామంటే మాకు రెగ్యులర్గా చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం మమ్మల్ని. అదే సమస్య. ఆర్డర్ కాపీ వచ్చింది, జీతాలు కూడా టైం మీద టైం మీద ఇస్తలేరు. అవన్నీ పరిస్థితి అట్లున్నది. మాకు పర్మనెంట్ చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంటింజెంట్ వర్కర్గా పనిచేస్తాను. గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచే గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తాను. ఇప్పటికీ మాకు జీతం రెండు ఐదు వేల రెండు వందలు మాత్రమే ఇస్తారు. ఇప్పటికీ రెండు వేల ఆరులో పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. రెండు వేల పన్నెండులో పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. ఇంతవరకు కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. దయచేసి మమ్మల్ని పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం.